నాన్న వెనకబడ్డాడా? నాన్న ఎప్పుడూ వెనకబడలేదు, మనమే వెనకబడ్డాం. హ్యాంగర్కున్న చొక్కా చిరిగినంత మాత్రాన నాన్న వెనకబడినట్లు కాదురా, అది నాన్న త్యాగానికి గుర్తు. చెప్పులు అరిగినంత మాత్రాన నాన్న వెనకబడినట్లు కాదు, అవి నాన్న శ్రమకి సాక్ష్యాలు. ఆయన నాన్న వెనకబడితే నువ్వెలా ముందుంటావోయ్? నువ్వు జీవితంలో వెనకబడిపోతావేమోనని ముందుండి నడిపించే నాన్న, నువ్వు గెలిచాక వెనక నుండి నిన్ను చూసుకొని ఆనందపడేవాడు కూడా నాన్నే. నిన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసేది అమ్మైతే, ప్రపంచాన్ని నీకు పరిచయం చేసేది నాన్న. తనకు అందినంత మేర ప్రపంచాన్ని చూపించేది అమ్మైతే, తన ఎత్తును మించి భుజాలపై మోస్తూ ప్రపంచాన్ని చూపించేదే నాన్న. అమ్మ నిన్ను నవమోసాలు మోస్తే నాన్న నీకు రెక్కలు వచ్చి ఎగిరే వరకు మోస్తూనే ఉంటాడు. నీకోసం అమ్మ తెల్లవారే లెగిస్తే నిద్రలో కూడా నీకోసం ఆలోచించేవాడే నాన్న. తాను కరిగిపోతూ వెలుగునిచ్చే కొవ్వొత్తుని గుర్తించే నువ్వు, తాను నలిగిపోతూ అరిగిపోతూ అప్పుల ఊబిలో చిక్కుకుపోతూ నీకు బంగారు భవిష్యత్తునిచ్చే నాన్నని ఎప్పుడు గుర్తిస్తావోయ్? తన కంచంలోది కూడా నీకు వేసేది తెల్లైతే ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికొచ్చి నువ్వు తిన్నాక మిగిలింది తినేవాడు నాన్న. మన జేబులో 10 రూపాయలు ఉంటే రేపటి కోసం దాచేసే మనమెక్కడా? తాను సంపాదించే చివరి రూపాయి కూడా బిడ్డల కోసమే ఖర్చు పెట్టే నాన్నెక్కడా? నీకు జ్వరం వస్తే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, నాన్నకు షుగర్ వస్తే గవర్నమెంట్ వారి హాస్పిటల్. నాన్న ఒక బంధం కాదు, అదొక ఎమోషనల్. ఊరి చివర మర్రి చెట్టు అందరికీ నీడనిస్తుంది, కానీ ఎవరూ దాన్ని గుర్తించం. నాన్న కూడా అంతే. కుటుంబం అనే ఈ ప్రపంచంలో మర్రి చెట్టు లాంటి వాడు నాన్న. తన నీడను మనం ఉంటామే తప్ప మన నుండి ఏమీ ఆశించని వాడే నాన్న. అలాంటి నాన్న కోసం ఒక చిన్న కథ. ఓ డిగ్రీ చదువుతున్న కొడుకు తన తండ్రి దగ్గరకు వచ్చి ఏదో కోరిక కోరాడు. ఇప్పుడు డబ్బులు లేవురా, చూద్దాంలే అన్నాడు. ఛీ, నువ్వెప్పుడూ ఇంతే, నాకేం ఖర్చు పెట్టవు. ఆయన నాకే ఖర్చు పెట్టలేనోడివి, రేపొద్దున నా వెనకు నా ఇద్దరికి ఏం కొంటావు? అంత చేతకాని వాడివి, ముగ్గురిని ఎందుకు కన్నావు అంటూ అరిచేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో నుంచి వెళ్ళి బాధపడుతూ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాడు. తన ఫ్రెండ్ ఓదార్చాడు. ఈలోపు ఇంటి నుంచి ఫోన్, కానీ ఆ కొడుకు ఫోన్ ఎత్తలేదు. ఫ్రెండ్ అడిగాడు, ఏరా ఏమైంది, ఫోన్ ఎందుకు ఎత్తటం లేదు? అది మా నాన్న నుంచి వచ్చిందిరా, ఆయన మొహం చూడడమే నాకు ఇష్టం లేదు, మళ్ళీ ఆయన ఫోన్ ఒకటి ఎత్తాలా అంటూ కోపంగా చెప్పాడు. మరలా ఫోన్ వచ్చింది, అయినా ఎత్తలేదు. ఈసారి మూడోసారి అమ్మ ఫోన్ చేసింది. నెంబర్ చూడగానే ఎత్తాడు. తల్లి ఏడుస్తుంది. ఏమైందమ్మా అనగానే, నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందంటరా, హాస్పిటల్లో వేశాంరా అని చెప్పింది ఆ తల్లి. ఓ అంతేనా అన్నాడు. ఆ ఫ్రెండ్ అడిగాడు, ఏమైందిరా అని. మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందంటరా, హాస్పిటల్లో వేశారంట. మరి పదరా వెళ్దాం అన్నాడు ఆ ఫ్రెండు. వెళ్దాం లేరా, ఆయనకేం కాదులే, మమ్మల్ని తినేసే వరకు ఆయన బాగానే ఉంటాడు.
నాన్న కోసం కాకపోయినా అమ్మ కోసమైనా వెళ్దాం పదరా అన్నాడు ఆ ఫ్రెండ్ మరలా. సరే పద అంటూ ఇద్దరూ కలిసి వెళ్ళారు. నాన్న స్నేహితుడు ఐసీయూ రూమ్ దగ్గర ఉన్నాడు. నాన్నని చూస్తూ ఉన్నాడు ఆ ఫ్రెండ్. ఈ కొడుకు వెళ్ళి అంకుల్ అని పిలిచాడు. రారా, నీకోసమే చూస్తున్నా. నాన్న సడన్గా ఆఫీస్లో పడిపోయారు, హాస్పిటల్లో జాయిన్ చేశాను, అమ్మ చాలా కంగారు పడుతుందని చెప్పాడు. ఏం కాదులేండి అంకుల్, ఎందుకంత కంగారు పడుతున్నారు, నేను చూసుకుంటాలేండి, వెళ్ళండి అన్నాడు. అది కాదురా, ఉదయం ఆఫీస్కు వస్తూ వస్తూ మీ నాన్న నీకోసమే బాధపడ్డాడు. నువ్వు ఏదో అడిగేవట కదా, కొనడానికి డబ్బులు లేవని, నువ్వు అడిగింది ఇవ్వలేకపోతున్నానని చాలా బాధపడ్డాడురా. నిజమే కదా, నీకే ఇవ్వలేకపోతుంటే నీ వెనక ఇద్దరికి ఏమి ఇవ్వగలను అని నువ్వు అడిగావంట కదా. నాన్న మీ భవిష్యత్తు కోసం కంగారు పడ్డాడురా. రేపొద్దున్న వాళ్ళు అడిగింది ఏది ఇవ్వకపోతే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో అంటూ బాధపడ్డాడు. అలా బాధపడుతూ పడుతూ సడన్గా కుప్పకూలిపోయాడురా మీ నాన్న అని చెప్పాడు. ఆ మాటలకు మనసు కరిగింది ఆ కొడుక్కి. కళ్ళమ్మ నీరు కారుతున్నాయి. ఆ పక్కనే ఉన్న తన చెల్లిని తమ్ముణ్ణి దగ్గరకు తీసుకున్నాడు. తన తల్లికి ధైర్యం చెప్పాడు. ఇక వాళ్ళని ఇంటికి తీసుకువెళ్ళి దింపేశాడు. తర్వాత తన తండ్రి హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి ఇంటికి కావాల్సిన సరుకులు కొందామని మార్కెట్కి వెళ్ళాడు. ఒక్కొక్క దాని రేటు చూస్తుంటే ఆశ్చర్యపోయాడు. ఏంటి మరీ ఇంత రేట్లున్నాయి, కూరగాయలు ఏంటి అంత రేట్లున్నాయి, నెలసరి సరుకులు ఏంటి అంత రేట్లున్నాయి అంటూ ఆశ్చర్యపోయాడు. ఒక్కోటి కొంటుంటే బ్యాగు బరువెక్కిపోతుంది, మొయ్యలేకపోతున్నాడు. బండి మీద పెట్టి ఇంటికి తీసుకువచ్చాడు. తన తండ్రి సైకిల్ మీద ఆ సరుకులన్నీ మోసుకొచ్చేసేవాడు. సైకిల్ తొక్కుకుంటూ వచ్చాడు. కానీ కొడుకు మాత్రం బండి మీద చాలా బరువు అనిపించాయి. ఇంటికి వచ్చి కూర్చొని మంచినీళ్ళు తాగుతుంటే ఆ చెల్లి తమ్ముడు తింటున్న అన్నాన్ని విసిరేశారు. కోపం వచ్చింది వాడికి. ఏమైందని అడిగాడు. వాళ్ళిద్దరూ నాకు ఇది ఇష్టం లేదు అన్నారు. వాళ్ళిద్దరూ మార్కెట్లో అది విసిరిన వస్తువు కిలో 100 రూపాయలు, అది కొంటే తెలుస్తుంది మీకు ఆ విలువ అన్నాడు. అనగానే దాని రేటు ఎంతైతే ఏంటి, నాకు నచ్చలేదు అన్నాడు ఆ తమ్ముడు. సేమ్ తను ఎలా అయితే తన తండ్రితో మాట్లాడుతున్నాడో అలానే తన తమ్ముడు తనతో మాట్లాడడానికి తను తట్టుకోలేకపోయాడు. కోపం తెప్పించింది. సందర్భం గుర్తొచ్చింది. ప్రతిరోజు అమ్మ పెట్టినప్పుడు తనకు నచ్చని కూర అయితే చిరాకు పడ్డం, విసిరేయడం, అలిగి ఎలిగిపోవడం అన్నీ గుర్తొచ్చేవాడికి. డబ్బులు అయిపోతున్నాయన్న నెల నెలా ఖర్చు చూస్తే ఆశ్చర్యపోయాడు. నాన్న త్యాగం, నాన్న బరువు, నాన్న బాధ్యత తెలిసింది ఆ పిల్లాడికి. నిజమే, ఎదిగిన తర్వాత మనకు కొన్ని కోరికలు ఉంటాయి. అందరినీ చూసి అలా బ్రతకాలనుకోవడం తప్పు కాదు. కానీ మన ఇంటి పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోవాలంటే మనం నాన్న అయితేనే కానీ అర్థం కాదు. ఎన్నో మోటివేషన్స్ ప్రతి బంధానికి అర్థాన్ని చెప్పగలవు. కానీ నాన్న అనే బంధాన్ని అర్థం చేసుకోవాలంటే నాన్న అయి తీరాల్సిందే. పెళ్లి కాని ఆడపిల్ల ఇంట్లో ఉంటే తండ్రి గుండెలపై కుంపటి అంటారు ఈ లోకం. కానీ పెళ్ళైనా కూతురు వెళ్ళిపోతూ ఉంటే ఆ తండ్రి తన ఇంటి వెలుగు వెళ్ళిపోతుందని ఏడుస్తాడు, తన కంటి వెలుగు వెళ్ళిపోతుందని బాధపడిపోతాడు. ఖర్చు గురించి అస్సలు బాధపడ్డు. అలాగే కొడుకు జీవితంలో సెటిల్ అయితే తల్లి తన ముందు ప్రేమ చూపిస్తుందేమో కానీ తండ్రి మాత్రం ఊర్లో తనకు తెలిసిన వాళ్ళందరి దగ్గర తన కొడుకు గురించి గొప్పగా చెప్పుకుంటాడు. తల్లి మన నుంచి ఏదైనా ఆశించవచ్చు, కానీ తండ్రి మాత్రం మన నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడు. మన విజయం ఆయన సాధించినంత గొప్పగా ఫీల్ అయిపోతాడు.
ఈ లోకంలో
తండ్రి వెనకబడట్లేదు, తండ్రిని అర్థం చేసుకోవడంలో పిల్లలమే వెనకబడిపోతున్నాం.